సిరిపురం అనే గ్రామంలో లక్ష్మి అనే మహిళ తన కుమారుడు విష్ణుతో కలిసి జీవిస్తూ ఉండేది. లక్ష్మి చాలా కష్టపడుతూ ఎంతో గౌరవంతో ఆ గ్రామంలో నివసిస్తూ ఉండేది. విష్ణు ఒక తుంటరి పిల్లవాడు. తల్లి మాట వినకుండా ఎక్కువ సమయం తన పెంపుడు కుక్కపిల్లతో ఆడుకుంటూ ఉండేవాడు. ఒకరోజు తన పక్కింట్లో ఉన్న మామిడి చెట్టుకు కాసిన మామిడికాయలను దొంగిలించాలని ఆలోచన వచ్చింది. అప్పుడు వెంటనే తన కుక్కపిల్ల దగ్గరికి వెళ్లి ఆ తీయటి మామిడి పళ్లను ఎలాగైనా దొంగిలించాలని చెబుతాడు. ఆ మరుసటి రోజు పొద్దున్నే పరిగెత్తుకుంటూ మామిడి చెట్టు దగ్గరికి వెళ్తారు. చుట్టూ ఎవరూ లేరు అనుకుని ఆ మామిడి పండ్లను కోసి ఒక బుట్టలో వేసుకుని ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. అది చూసిన తోట యజమాని విష్ణు తల్లి దగ్గరికి వెళ్లి విష్ణు చేసిన దొంగతనం గురించి వివరిస్తాడు. విష్ణు తల్లి ఎంతో కోపంతో విష్ణుని మందలిస్తూ, నువ్వు చేసిన దొంగతనం వల్ల ఊరిలో మన పరువు అంతా పోయింది, నువ్వు ఎప్పటికీ మారవు అని కోపంతో తిడుతుంది. తల్లి దుఃఖాన్ని అర్థం చేసుకున్న విష్ణు చెట్టు దగ్గర కూర్చుని తన కుక్క పిల్లతో ఇలా అంటాడు. మనం చేసిన పనుల వల్ల అమ్మ చాలా బాధపడుతుంది. రేపటి నుంచి మనం అమ్మ చెప్పిన మాట వింటూ అమ్మని బాధ పెట్టకుండా నడుచుకోవాలి అని కుక్క పిల్లతో అంటాడు. ఆ మరుసటి రోజు ఇద్దరూ కలిసి ఆ మామిడి పళ్లను తిరిగి ఇచ్చి తోట యజమానికి క్షమాపణ కోరతాడు. మరుసటి రోజు నుండి విష్ణు తన తల్లికి, గ్రామస్తులందరికీ సహాయం చేస్తాడు. విష్ణులో ఉన్న మార్పును గమనించిన తల్లి ఎంతో సంతోషంతో విష్ణువుని మెచ్చుకుంటుంది. ఈ కథలోని నీతి: తప్పులు అందరూ చేస్తారు. ఆ తప్పులను తెలుసుకుని సరిదిద్దుకున్నవాడే గొప్పవాళ్లు అవుతారు.